ఇద్దరు ముగ్గురు పోయిందని అప్పుడప్పుడు నేను కూడా కొన్ని గ్రూపులలో ఉన్నా కదా, చూస్తూ ఉంటా. పేపర్ చూడగానే చెప్తా, తమ్మి ఇదేందో వచ్చింది మరి అంటే ఏ అన్న వాటి అదంట ఆ మీది మీది పొరుగు పరిగెపోతుందని. ఇక్కడికి వచ్చినాక అడిగిన, అసలు వేరే పార్టీకి లీడర్లు ఎవరు ఉన్నారు, ఈ నుంచి ఆడదాకా చూసిన, చూస్తే అసలు ఉన్న లీడర్లు అందరూ మన స్టేజ్ మీదనే ఉన్నారు, మన మీటింగ్లో ఉన్నారు. ఇంకా బయట వాళ్ళన్నా మీ లీడర్లు ఉన్నారా తమ్మి అంటే ఎవరు లేరు. మీ ఇల్లంతకుండా అంటే ఏది చేసినా లేకపోతే ఏదన్నా సాధించాలనుకున్నా తప్పకుండా మన వర్గమే మన నాయకులే సాధిస్తారు, తప్పకుండా పట్టుబడితే ఇడవరని చెప్పేసి తమ్ముడు చెప్తా ఉన్నాడు. ఇంతకుముందు రసమయి అన్న కూడా అదే అన్నాడు. పోయినోళ్ళు పోయినరు, మన పార్టీలో పనిచేసిన వాళ్లకు ఉద్యమ నేపథ్యం ఉన్నది, మొదటి నుంచి కూడా ఏదైనా సరే పోరాడి సాధించేదాకా వదిలిపెట్టని నేపథ్యం మనకున్నది. కాబట్టి బాలకృష్ణ అంటే కూడా చాలా దగ్గర అంటే ఇప్పుడు ఏమైందంటే మనం అప్పుడప్పుడు పండగలకు కూడా అన్ని రకాల వంటలు చేసుకుని అన్ని రకాల మంచి మంచి తినేటివి కూడా తిన్నా కానీ, లేకపోతే ఏదైనా ఫంక్షన్కి ఒక ఐదారు రోజులు పోతాం దావతులకు. పోయి వచ్చిన తర్వాత తెల్లారి ఏమనుకుంటామంటే అరే నోరంతా సపసపగా అయిందిరా, అంత పెండ పెండగా అయింది, కాబట్టి ఏం చేద్దామంటే గరం గరం అన్నంలో ఎల్లిపాయ కారం తింటారు. అంటే ఏంటంటే నేను చేంజ్ కోసం. అట్లనే రసమయి బాలకృష్ణ అన్న ఎన్ని వందల కోట్లతో రోడ్లు వేయించినా, ఈ మండలానికి నియోజకవర్గానికి గోదావరి నీళ్ళు అందించిన, మిషన్ భగీరథ వాటర్ తీసుకొచ్చిన, అన్ని గ్రామాలకు రోడ్లను వేసి అభివృద్ధి చేసిన, ఇంకెన్నో కార్యక్రమాలు చేసినా కానీ ఇప్పుడు నేనన్నా ఈ నోరు సప్పబడాలంటే కారం మెతుకులు తినాలని ఎట్లయితే అనుకుంటారో అట్లా ఆ కళ్ళబొల్లి మాటలు నమ్మి ప్రజల కళ్ళల్లో కారం కొట్టే కాంగ్రెస్ నాయకుల మాటలు నమ్మి మనం కూడా కొద్దిగా మా అంటే ప్రజలు అనుకున్నారు కావచ్చు అట్లా మార్పు అని అనుకొని ఇంత అభివృద్ధి చేసిన వాళ్ళ మోసం మాటలు నమ్మి మోసపోయినరు. ఇప్పుడు వాళ్ళు మోసపడుతున్నారు. మనం కూడా మళ్ళీ ఎప్పుడు తిరిగి మన నాయకత్వం వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మనము సార్తో పోతూ ఉంటే ఒక దగ్గర అంటే కేటీఆర్ మన వేములవాడ నుంచి మరిమడ్ల పోతుంది, సారే ఆగిండి. ఆగిన తర్వాత వాళ్ళ సార్ అని వాళ్ళకి తెలియదు, కేటీఆర్ అని చెప్పేసి మేమందరం నాయకులు అని తెలియదు. ఏముంది ఎట్లా నడుస్తుంది పాలన అని చెప్పేసి అడిగితే ఏమున్నా సారు ఆ కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కార్లో కూర్చున్న తర్వాత మరి వీళ్ళందరు జనం ఇట్లా అనుకుంటా ఉన్నారు, మరి ఎందుకు ఓడించినట్టే వీళ్ళని చెప్తే వేములవాడ కాన్స్టిట్యూన్సీ ఏం లేదు, మన నాయకులు కావచ్చు లేకపోతే పబ్లిక్ కావచ్చు కొంతమంది. అది ఏంటంటే ఎప్పుడు చూసిన నాయకత్వాన్ని ఎప్పుడు అంటే కలిసి పనిచేసే దాన్ని కొంత అరే మన వల్ల కొంత ఏంది తెలిసి రావాలి, తోటాగి అంటే ఏందో తెలిసి రావాలి, లేకపోతే ఇంకెవరన్నా నేను పనిచేసేది తెలిసి రావాలని అంటే అని మన వాళ్ళు కూడా కొంత అలసత్వం, అట్లాగే ప్రజలు కూడా కొంత కోరుకున్న మార్పు, రెండు కలిసి మనం అధికారానికి దూరమైన మంచి పనులు చేసి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలు దరిచేసిన నాయకులను మనం వారి నాయకత్వానికి దూరమైన అయినా సరే తప్పకుండా తిరిగి మన రోజులు వస్తాయి. తన ఎన్నికలు ఇప్పుడు లేకున్నా కానీ ఎమ్మెల్యేగా తన తనకు ఎలాంటి అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలకు పోయే పరిస్థితి లేకున్నా కానీ నేను సైతం మీకోసం నేనున్నా, మీ గెలిపే నాకు కావాల్సింది. తప్పకుండా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఎవరైతే ఈ స్థానిక సంస్థలలో పార్టీ అభ్యర్థులుగా ఉంటారో వాళ్ళ కోసం నేను మీ పక్షాన ఉండి మీ గెలిపే ధ్యేయంగా పనిచేస్తానే మన నాయకుడు మనకు ఉండడం నిజంగా కూడా మనందరి అదృష్టం. తప్పకుండా రసమయి అంటే ఇంతకుముందు అన్న అన్నదానం చెప్పుకున్నాడు కానీ ఒక మానకొండ నియోజకవర్గానికే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా రసమైన గొంతు, రసమైన పాట మాట, రసమైన నాయకత్వం, రసమైన చైతన్యం చేయని పల్లె లేదు. తప్పకుండా వారి నాయకత్వంలో స్థానిక సంస్థలలో విజయడంకా మోగించి మళ్ళీ మానకొండ నియోజకవర్గం ఈ ఎల్లంతకుంట మండలంలో స్థానిక సంస్థలలో గులాబీ జెండాను ఎగరవేద్దామని చెప్పేసి కోరుకుంటూ, ఆకలి అవుతుంది, ఆలస్యమైంది కాబట్టి ఇప్పటిదాకా వేచి ఉన్న మా అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
ఒక నిమిషం ఏంటంటే దయచేసి అందరు కూడా ఇప్పుడు పాపం షాదులో, అనిలో, ఈ అనిలో, మహేందరు, లేకుంటే మన రఘు, పట్నం సీను, పాపం వీళ్ళే పెడతా ఉన్నారు. ఏ చిన్నది వచ్చినా కూడా కొంచెం అన్నిట్లల్లా పెడతా ఉన్నారు. మన సంతోష్ కూడా పెడుతున్నాడు మంచిగానే పాపం అన్ని. దయచేసి వీళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా నేనున్నాను, ఎందుకనంటే మీరు ఏం కూడా అది కాదు. దయచేసి వీళ్ళే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రూప్ లో కూడా అందరూ యాభై మందితోని మనం బ్రహ్మాండ టీం వేసుకుంటున్నాం. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీకు కేసులున్నా ఏదున్నా నా బాధ్యత నేనే చూసుకుంటా అంతే. మీకోసం నేను చేయలేకపోతా. ఆ ఇగో నర్సన్న కూడా ఇప్పుడు అడ్వకేట్ అయినా లీగల్ సెల్ కూడా పెట్టినా మీరు ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు తప్పుడు విధానాలను మేము తప్పకుండా మనం ప్రశ్నిస్తూ ఉంటాం అంతే. అక్కడ తప్పకుండా అందరు కూడా ధన్యవాదాలు.
బ్రహ్మాండంగా అన్న.